V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ కీసర్లో శ్రద్ధ జూనియర్ స్ఫూర్తి డిగ్రీ కళాశాలలో బోనాల సంబరాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ఉద్యమ గాయకులు సాయి చందు సతీమణి రజని విచ్చేసి కాలేజీ ప్రాంగణంలో ఒక మొక్క నాటి బోనాల కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు బోనం ఎత్తి విద్యార్థులతో బోనాల పండుగ చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కీసర మాజీ సర్పంచ్ మాధురి వెంకటేష్, గుర్రం శ్రీధర్ రెడ్డి, జర్నలిస్ట్ కర్ర గణేష్, భవానీ శంకర్, గోరంటి ప్రవీణ్, చినింగని బాలరాజ్, సుమన్ బన్నీ, కాలేజీ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇది మనదే అనుకుంటాం మేము ప్రతిసారి. ఎందుకంటే ప్రతి స్టూడెంట్ కి డబ్బులున్నా లేకపోయినా వారు ఏ విధంగా ఉన్నా సపోర్ట్ చేస్తూ చదివించేది మన మదర్ సార్ ఎడ్యుకేషనల్ గా. ఇది ఖచ్చితంగా అందరూ ఒప్పుకోవాల్సిందే. మళ్ళీ అలాగే ఎన్నో లక్షలు పెట్టి ఎక్కడో చదువుతుంటారు, స్టేట్ ర్యాంక్ మన కాలేజ్ లో వచ్చింది, ఇంత మంచి విద్యను అందిస్తున్నారు. అలాగే రజనీ సాయిచంద్ మేడం కూడా నేను thank you చెప్తున్నాను. ఫస్ట్ మేడం రాను అన్నారు, లేదు అమ్మాయిలందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు, మీరు ఖచ్చితంగా రావాలి అంటే సరే వస్తాను కానీ నాకు తొందరగా పంపించాలన్నారు. మేడం ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ చూస్తుంటే అసలు వెళ్ళాలనిపించట్లేదంట, కానీ పనులు ఉంటాయి కదా చాలా. కాబట్టి మీరు ఇంత సమయం మా కోసం వెచ్చించినందుకు మీకు కూడా thank you చెప్తున్నాను. అలాగే మా మదర్ సార్ ఇంకా ఇంకా ఇట్లాంటి ప్రోగ్రామ్ చేయాలి, మా కాలేజ్ ఇంకా సక్సెస్ఫుల్ గా నడగ నడవాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాము. Thank you mother sir.
College management ఇంత అద్భుతంగా బోనాలను, బతుకమ్మను, ఇలా ప్రతి ఫెస్టివల్ ని తెలంగాణ సంస్కృతిలో భాగమైన పండుగల్ని నిర్వహించడం, మీరు కూడా చదువులే కాదు మన కల్చర్ని కాపాడే విధంగా భవిష్యత్తులో పిల్లల్ని తయారు చేయడం అనేది చిన్న విషయం కాదు, చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే కాలేజ్ అంటే ఓన్లీ బట్టి పెట్టినట్టు చదువులే కాదు, వాళ్ళకు సామాజికమైన అంశాలు. ఈ రోజు మొక్కలు నాటే కార్యక్రమం చూసాం, పండుగలు చూస్తున్నాం, సంస్కృతిని చూస్తున్నాం, అమ్మవారిని చూస్తున్నాం, పోతరాజులు చూస్తున్నాం. ఇలా గొప్పగా మన అనేక విషయాలు చెప్తున్నా. ఈ కాలేజ్ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మీరు రోజు ఇక్కడ చదువుతున్నారు, వాళ్ళతో కలిసి స్పెండ్ చేస్తున్నారు కాబట్టి మీకు అందరికీ తెలుసు. అయితే ఇక్కడికి నన్ను స్పెషల్ గా ఆహ్వానించి పిలిచిన మాధురి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నేను వేరే కార్యక్రమం ఉన్నా సరే ఒక ఐదు నిమిషాలు వచ్చిపోదామని వచ్చాను, కానీ ఇక్కడ నుంచి వెళ్ళాలనిపించట్లేదు మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత. మీరందరూ భవిష్యత్తు తెలంగాణ పునాదులు అన్న సంగతి మర్చిపోవద్దు. తెలంగాణలో ఉన్న మీరందరూ కూడా రేపు మంచి మార్క్స్ తెచ్చుకొని, మార్క్సే కాదు జీవితంలో మంచిగా సెటిల్ అయ్యి మన కల్చర్ని కాపాడుతూ మన కాలేజ్.
మంచి పేరు తెస్తూ, మన మేనేజ్మెంట్కి మంచి పేరు తెస్తూ, ఇలాగే అనేక ఆ, కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ, మీరు కూడా ఫ్యూచర్ లో ఎంతో మందికి ఈ విషయాలన్నీ, మా కాలేజీలో మేము ఇలా చేసేవాళ్ళం, ఇలా చదువుకునే వాళ్ళం, ఇలా ఉండేవాళ్ళం అని గొప్ప గొప్ప విషయాలను చెప్తూ వాళ్ళని కూడా తీర్చిదిద్దాలని చెప్పేసి ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మీకు స్పెషల్ గా ధన్యవాదాలండి. రిలీజియన్ ఫేర్ అయినా కూడా ఇంత గొప్పగా నిర్వహిస్తున్నారు చూడు, దీన్ని అది చిన్న విషయం కాదు. అంటే తెలంగాణలో అన్ని కులాలు, అన్ని మతాలు ఎంత సామరస్యంగా కలిసి ఉంటాయి, ఎంత గొప్పగా ఉంటాయి అనేది మీ కాలేజ్ నుంచే మీరు ఒక గొప్ప మెసేజ్ ఇచ్చిర్రు మదర్స్. చాలా గొప్ప మెసేజ్ ఇచ్చిర్రు mother sir. Thank you so much. ఇంకెప్పుడు మీ కాలేజీలో ఏదున్నా నేను రావడానికి సిద్ధం. మీ కాలేజీ ప్రతి అకేషన్ లో భాగస్వామ్యం అవుతాను. మీరందరూ ఇంతకుముందు స్టేట్ ర్యాంక్ వచ్చిందని తెలిసింది. ఇప్పుడు కూడా అమ్మవారు మీకు దీవెనలు ఇచ్చి స్టేట్ ర్యాంక్ ఇంకెన్నో తెచ్చుకోవాలని చెప్పేసి, ఓన్లీ కీసర్నే కాదు తెలంగాణ మొత్తం మీ కాలేజీ గురించి చెప్పుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.